అందరికీ నమస్కారం అండి. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మన భోగాపురం నుండి అరుణాచలం వెళ్తున్నాము, తమిళనాడు. పెద్ద గురువు గారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇతను మన మూడు జిల్లాల్లో ఎవరు తెలియని అంటే ఎవరు ఉండరు. మన గురువు గారితో ప్రయాణం చాలా అద్భుతంగా జరుగుతున్నది. ఆల్రెడీ తిరుపతి కంప్లీట్ అయిపోయి తమిళనాడులో అడుగుపెట్టాము. ఇప్పుడు అరుణాచలంలో ఆలయంకి వచ్చాము. మన గురువుగారు పెద్దమ్మగారు చూడండి ఫ్రెండ్స్, గురువుగారితో చాలా అదృష్టం. అందరూ గురువులతో ప్రయాణం, అతనితో ఎన్నో నిమిషాలు గడపాలన్నా ఎంతో అదృష్టంగా ఉండాలి. ప్రతి ఒక్క గురువులతో చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇది మనం గొప్పగా చెప్పట్లేదు, ఒక డ్రైవర్లకి అలాంటి అవకాశం అనేది అందరికీ రావాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మన అరుణాచలంలో ఆలయం. ఆలయం ఏంటంటే ఇది అరుణాచలంలో 4 సింహద్వారాలు ఉంటాయి, కానీ ఇది రెండో సింహద్వారం. యాక్చువల్గా ఏంటంటే ఈ సింహద్వారం నుండి అభిషేకానికి పంపిస్తారు. అక్కడ 4 ద్వారాల నుండి కూడా దర్శనానికి వెళ్ళొచ్చు, కానీ ఈ సింహద్వారం నుండే తెల్లవారు 5:30కి అభిషేకం టికెట్ తీసుకుంటే పంపిస్తారు. ఇది అరుణాచలం లోన్ పక్క. నేను మీకు ఏంటంటే లాస్ట్ వీడియోలో మీకు ఎదరి నుండి వీడియో తీసుకొచ్చాను, కానీ ఈసారి అభిషేకం నుండి లోనికి రావడం బట్టి కొంచెం వీడియో మారుతుంది. వెనక నుండి బ్యాక్ వస్తుంది వీడియో, సారీ వెనక నుండి ఫ్రంట్కి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అరుణాచలం ఆలయం. ఆలయంలో అడుగు పెట్టగానే ఎక్కడా లేని అంత ఆనందం, ఒప్పందం, చాలా ఆనందంగా అనిపించింది. ఆ నైట్ ఉదయాన్నే దర్శనం చేసుకోవడం ఎంతో హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆ టైంలో మేము తెల్లవారు 5:30 కల్లా లోనికి వెళ్ళడం, ఆ టైంలో 6:30 కల్లా స్వామివారి దర్శనం 3 సార్లు చేసుకోవడం. అరుణాచలం ఆలయంలో 3 సార్లు ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మెయిన్ సింహద్వారం స్వామివారిది. ఇది సోమవారం మెయిన్ సింహద్వారం అన్నమాట. ఆ టైంలో నేను దర్శనం చేసుకునేటప్పుడు భక్తులు కూడా ఎవరూ రాలేదు ఫ్రెండ్స్. కానీ 7 దాటిన తర్వాత చాలా వందల మంది సంఖ్యలో భక్తులు చాలా వరకు స్వామివారి దర్శనం కోసం చాలా ఎక్కువ మంది వచ్చారు. ఆ టైంలో లైన్ కూడా చాలా బిజీగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఎప్పుడైనా అరుణాచలం వెళితే అరుణాచలం ఆలయం ముందు ఎర్ర వినాయకుడని ఉంటారు. వినాయకుడి స్వామి దండం పెట్టుకుంటే మన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది మేధావులు అక్కడ చెప్తూనే ఉన్నారు. అలాగే మనకు ఒక స్వామి చెప్పారు. చాలా ఆనందకరం అనిపించింది. ఎన్నోసార్లు అరుణాచలం వెళ్ళాను, కానీ అరుణాచలంలో ఉన్న ఆనందం వేరే దేవాలయంలో కూడా ఉంటుంది, కానీ అరుణాచలంలో వింతగా ఉంటుంది. అది ఎవరు మిస్ అవ్వద్దు. అరుణాచలం ఎవరు వెళ్ళా ఎర్లీ మార్నింగ్ దర్శనంకి వెళ్తే చాలా ఆనందంగా, సంతోషంగా, టెన్షన్ లేకుండా స్వామివారిని ప్రశాంతంగా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అరుణాచలం ఆలయంలో చాలా ఆలయాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, కానీ ఆ పేర్లు నాకు తెలియలేదు. ఎందుకంటే తమిళనాడులో తమిళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. ఏ పేరు కూడా తమిళ్లోనే ఉంటుంది. ఆలయం చుట్టూ బయట రాష్ట్రంలో కూడా తమిళనాడు రాష్ట్రంలో అంతా తమిళనాడు భాషలోనే అక్షరాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసారే కదా, అదే లైన్లో వెళ్తే మధ్యలో ఫ్రీ దర్శనానికి ఉంటుంది, 50 రూపాయల టికెట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపేసేది ఆలయం, మెయిన్ ఆలయం ఫ్రెండ్స్. అంతవరకే మన మొబైల్ తీసుకెళ్ళగలం, తీసుకు వెళ్ళొచ్చు లోనికి, కానీ వీడియో షూట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇది 50 రూపాయల లైన్. అరుణాచలంలో మెయిన్ ఎంట్రన్స్ నుండి నడుచుకుంటూ వస్తూ ఒక్క వాటర్ ప్లాంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. వాటర్ తాగి అది రెడ్డ వినాయకుడి ఆలయం పక్కనే ఉన్నది సార్ వాష్రూమ్స్, అలాగే వాటర్ ప్లాంట్ కూడా. అరుణాచలంలో ఎంటర్ అవ్వగానే ఆలయం చుట్టూ ఉన్న ఆలయం దగ్గర రెడ్ వినాయకుడి దగ్గర ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, చాలా ఆనందంగా, ఇది చాలా ఆనందంగా ఉన్నది. ఇంతవరకు చాలా హ్యాపీగా ఆనందంగా దర్శనం కంప్లీట్ అయింది. కానీ ఈ మధ్యన చూసారా, ఎంతోమంది భక్తులు వచ్చి దర్శనానికి లైన్లో ఉంటూ ఎర్ర వినాయకుడిని దర్శనం చేసుకుంటూ అరుణాచలం లోనికి వెళ్ళగానే లెఫ్ట్ సైడు ఒక చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చెట్టు ఒకప్పుడు నుయ్యి ఉండేదంట. ఆ దానికి ఏదో చరిత్ర ఉన్నది, కానీ కొంతమంది భక్తులు అంటూ నేను ఆలకించాను ఫ్రెండ్స్. చూడండి, తెల్లవారు 7 గంటలకల్లా చాలామంది భక్తులు ఎక్కువ మంది అయిపోతారు. మీరు ఎప్పుడెళ్ళా అరుణాచలం కంపల్సరీగా ఎర్లీ మార్నింగ్ 5, 5:30 కల్లా దర్శనానికి మూవ్ అయితే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇది అరుణాచలం ఆలయం అంతా మ్యాప్ ఫ్రెండ్స్. ఇప్పుడు మేము అరుణాచలం దర్శనం చేసుకుంటూ బయటకు వచ్చి మళ్ళీ మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి తీయాలి అనే ఆలోచనతో మెయిన్ గేట్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడే మెయిన్ ఆలయం చూడండి ఫ్రెండ్స్. ఒకప్పుడు ఇది ఇది మెయిన్ ఆలయం ఎంట్రన్స్. అరుణాచలంలో మెయిన్ ఆలయం ఎంట్రన్స్. ఈ సింహద్వారం నుండి ప్రతి ఒక్కరు వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. కానీ ఆ టైంలో చాలా వరకు వర్క్స్ అవుతున్నాయి. కన్స్ట్రక్షన్ వర్క్స్ అవడం వల్ల స్వామివారు చుట్టూ చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ ఇది మెయిన్ ఎంట్రన్స్ నుండి వెళ్తే స్వామివారు హారతి దండం పెట్టుకొని వెళ్ళొచ్చు. అలాగే స్వామివారికి దండలు వేయాలన్నా అక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్. స్వామివారికి మనం అక్కడ దండ కొని ఇవ్వాలన్నా మెయిన్ ఎంట్రన్స్ అరుణాచలంలో మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే దొరుకుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి, అరుణాచలం ఎవరు వచ్చినా సరే ఇక్కడ హారతి వెలిగించి వెళ్ళి దండం పెట్టుకుంటే పాపాలు పోయి పుణ్యం జరిగిస్తుందని చాలా మేధావులు చెప్తూ ఆలకించాను ఫ్రెండ్స్. ఎన్నోసార్లు ఎన్నో దేవాలయాలకు వెళ్ళినా ఇక్కడ ఉన్న ఆనందం, ఇక్కడున్న శక్తి ఏదో వైబ్రేషన్ ఉన్నది ఫ్రెండ్స్. మీరెవరు అరుణాచలం వెళ్ళినా ఏమైపోయింది, ఒక 5 రూపాయలు 10 రూపాయల గురించి ఆలోచించకుండా స్వామివారికి హారతి వెలిగిస్తే చాలా ఆనందంగా ఉంటుందని మనసుకి నాకు ఒక స్వామి చెప్పారు. ఆ విధంగా స్వామి దయ వల్ల అలాగే మేము గురువులతో వెళ్ళాం. గురువులు కూడా చాలా పండితులు, వాళ్ళు మన రాష్ట్రంలో కూడా చాలా వరకు అలాగే మన ఇండియాలో కూడా చాలా రాష్ట్రాలు తిరిగి ఎన్నో దేవస్థానాలు దర్శనం చేసుకొని నిత్యం దేవస్థానాలు దర్శనం చేసుకున్న యాత్రల్లో తిరిగి పెద్ద గురువు గారు ఎన్నో ఆలయాలు తిరిగి ఆలయంలో అడుగుపెట్టి వచ్చారు. అతనితో తిరిగే అదృష్టం రావడం నాకు ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మీకు అందరికీ మరోసారి చెప్తున్నాను, అతనితో చాలా ఆలయాలు, అలాగే చాలా శక్తిపీఠాలు, అలాగే చాలా జ్యోతిర్లింగాలు, చాలా మన ఇండియాలో చాలా వరకు తిరిగి అస్సాం, కలకత్తా ఇవన్నీ కూడా గురువుగారితోనే తిరిగాను. చాలా అదృష్టం. ఇప్పుడు మీరు చూడవలసింది, ఇప్పుడు మనం అరుణాచలం మెయిన్ ఆలయం నుండి వెళ్తే ఈ విధంగా ఉన్నది. ఎందుకంటే ఇది మనకి ఆ టైంలో వర్క్స్ అవుతున్నాయని మెయిన్ ఆలయం నుండి పంపించలేదు ఫ్రెండ్స్. అరుణాచలం పూర్తి అయిపోయింది. ఇప్పుడు మేము బయటకు వచ్చేసాను. రాంబాబు టూరిస్ట్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఒక ఆప్టింగ్ డ్రైవర్ అంతకంటే ఏం మాట్లాడలేను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే, నాకు తెలుసో తెలియకో తప్పుగా అనిపిస్తే క్షమించండి. ఒకసారి వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకసారి వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నిత్యం అందరూ బాగుండాలని కోరుకుంటూ ఆప్టింగ్ డ్రైవర్ ఒక కోరిక, నా చుట్టుపక్కల అందరూ బాగుండాలి, అందులో నేను ఒకళ్ళవి ఉండాలి, కానీ అందరూ బాగుండాలని కోరుకుంటూ, అలాగే నాకు సబ్స్క్రైబర్లు కూడా, అలాగే రాబోయే వచ్చే సబ్స్క్రైబర్లు కూడా అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అరుణాచలం ఆలయం నుండి దర్శనం చేసుకుని బయటకు వస్తే అనేక ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మన ఈ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న దేవస్థానాలన్నీ తిరగాలంటే ఈ ఆటోలు అందరికీ తెలుసు. ఇందులో తెలుగు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు ఎవరైనా ఆంధ్ర నుండి వెళ్తే ఇందులో తెలుగు వచ్చిన ఆటో డ్రైవర్ కావాలని చెప్పండి, కంపల్సరీగా అతను వస్తారు. మీ చుట్టుపక్కల ఏమున్నాయో అవి చూపిస్తారు ఫ్రెండ్స్. మీరు ఇంకో విషయం కూడా గుర్తుంచుకోండి, అరుణాచలం మెయిన్ ఆలయం ఎంట్రన్స్ దగ్గర ఆరతులు వెలిగిస్తుంటారు, కానీ అది ఎవరు కూడా మిస్ అవ్వదు ఫ్రెండ్స్. ఎందుకంటే స్వామివారు ఉదయాన్నే గుడికి తీయక ముందు నుండి ఇక్కడ ఆలయం ఎదురుగా మెయిన్ గోపురం, ఇది అరుణాచలం మెయిన్ గోపురం ఎదురుగా నిత్యం జ్యోతి వెలిగేలాగే ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది అక్కడ ఆగి ఆరతి వెలిగిస్తూ తెల్లవారు నుండి రాత్రి వరకు ఎనీ టైం ఇక్కడ వెలుగుతూనే ఉంటుంది. స్వామివారి దర్శనం చేసుకున్న ముందు ఆరతిని దండం పెట్టుకొని వెళితే చాలా చక్కగా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మన రూమ్ దగ్గరకు వచ్చాం. మన రూమ్ దగ్గరకు వచ్చి లగేజ్ తీసుకొని బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నుండి ఇది మేము నైట్ 2 డేస్ ఉండే రూము మన ఆలయం పక్కనే ఉంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వెళ్తే ఈ రూమ్ బాగుంటుంది, చూడండి, చాలా బాగుంటుంది. వన్ డేకి 2000 ఏసీ, చాలా చక్కగా నిద్రపోవచ్చు. ఇంకొక విషయం మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, మన గురువు గారు భోగాపురం గురువు గారు కారులో డిక్కీలో ఫుల్గా లగేజ్ అంటూ బట్టలు, చీరలు, టవల్స్, నింగిల్స్ అనేక చాలా బట్టలు తీసుకొని వెళ్ళి అరుణాచలం గిరియాత్ర చుట్టూ ఎంతోమంది స్వామీలు, అలాగే ఎంతోమంది పేదవాళ్ళు, అలాంటి అందరికీ చాలా హెల్ప్ చేసి ఎన్నో బట్టలు, చీరలు ఆ విధంగా పంచారు ఫ్రెండ్స్. అందులో నేను పాల్గొనడం చాలా అదృష్టం. చూడండి, కొన్ని వందల మందికి పెద్ద గురువు గారు భోగాపురం నుండి తీసుకెళ్ళి పంచారు. ఇప్పుడు మేము అరుణాచలం కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము కంచి వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీలైతే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక Opting Driver భీమిలి. అందరూ బాగుండాలి. Thank you.